నమస్కారం మిత్రులారా, నేను 23 ఏళ్ళగా జర్నలిజం వృత్తిలో ఉన్నాను. మేము ఈ ఛానల్ స్థాపించడం వెనుక ఉద్దేశం ప్రజాపక్షం వహించడం. ఎందుకంటే మన మీడియా ఎలా విభజనకు గురైందో మీ అందరికీ తెలియంది కాదు. రాజకీయ ఎజెండాలతో మీడియా పనిచేస్తున్న సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే మీరందరూ విజ్ఞులు. మా ఛానల్ను తక్కువ టైంలోనే మీరంతా ఆదరించినారు. మీ చల్లని చూపే మేము ఈ 28 రోజుల్లోనే బాగా ఎదిగామని చెప్పడానికి గర్విస్తున్నాను. ముఖ్యంగా మెడికల్ విద్యార్థులకు సంబంధించి రాజగోపాల్ రెడ్డి ద్వారా అమూల్యమైన విషయాలు మేము ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నాము. ఏది మాట్లాడినా కూడా మెడికల్ విద్యార్థుల శ్రేయోభిలాషులుగానే మేము విషయాలు మీతో పంచుకుంటున్నాం. ఈ క్రమంలో mrc రిజర్వేషన్లకు సంబంధించి రాజగోపాల్ రెడ్డి గారు చెప్పిన కొన్ని విషయాలు ఇంకా కొందరికి ఏదో డౌట్లు ఉన్నాయి. ఆ విషయాలతో పాటు మరిన్ని కొత్త సంగతులను మీతో పంచుకోవడానికి ఈరోజు మరోసారి మీ ముందుకు వచ్చాము. మాట్లాడుకుందాం. రాజగోపాల్ రెడ్డి గారు, mrc రిజర్వేషన్లకు సంబంధించి ఇంకా కొందరికి ఏవో డౌట్లు ఉన్నాయి.
నమస్తే సార్.
అట్లే మరికొన్ని సంగతులు కూడా మనం ఈరోజు మాట్లాడుకుందాం.
సార్
మొదటగా mrc రిజర్వేషన్ల గురించి ఏం చెప్తారు? ఇంకా ఏమైనా మీ దగ్గర అప్డేట్స్?
తప్పకుండా సార్. ఈ mrc reservation అంటే meritorious reservation క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ అన్నమాట. అంటే ఓపెన్ కేటగిరీలు సీట్ల అలాట్మెంట్ చేసిన తర్వాత, అంటే ప్రతి మెడికల్ కళాశాలలో కూడా ముందుగా సీట్ అలాట్మెంట్ ఎలా ఉంటుందంటే, ముందుగా ఓపెన్ కేటగిరీ సీట్లని 50% అలాట్మెంట్ చేయటం జరుగుతుంది. దాని తర్వాత 50% reservation విద్యార్థులకు సీట్ అలాట్మెంట్ చేయటం జరుగుతుంది. ఇక ఈడబ్ల్యూఎస్ అనేది అది సపరేట్ కేటగిరీ. 2020 నుండి కొన్ని మెడికల్ కళాశాలలకు సపరేట్గా కొన్ని సీట్లు ఇచ్చారు. ఆ సీట్ల ప్రకారం ఈడబ్ల్యూఎస్ విద్యార్థులకు సీట్లు భర్తీ ఉంటుంది. ఇక్కడ 50% ఓపెన్ కేటగిరీలు సీట్లు భర్తీ చేసిన తర్వాత విద్యార్థికి మరో కాలేజీకి బెటర్గా వెళ్లేందుకు mrc రిజర్వేషన్ని ఉపయోగించడం జరుగుతుంది. అందులో ఏ సందేహం లేదు. నిన్న కొంతమంది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కామెంట్స్ పెట్టారు. వాళ్ళకి మనం చెప్పే పాయింట్ అర్థమైందా లేకపోతే అర్థం కాలేదా అనే దానిపైన ఈరోజు మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ప్రతి విద్యార్థికి కూడా మంచి జరగాలనే మేము కూడా కోరుకుంటాం. ఇక్కడ mrc reservation ముందుగా ఓపెన్ కేటగిరీలో సీట్ అలాట్మెంట్ అయిన విద్యార్థికి mrc reservation కింద బెటర్ కళాశాలలో వాళ్ళని ప్రమోట్ చేస్తున్నారు, బాగుంది. కానీ మేము అనింది ఏమంటే, మీరు ప్రమోట్ చేసే ముందుగా ఆ బెటర్ కాలేజీకి ఏదైతే మీరు ప్రమోట్ చేస్తున్నారో ముందుగా Phase 1 సీట్ అలాట్మెంట్ చేశారు కదా, చెయ్యక ముందే విద్యార్థులకు ఇంటిమేషన్, మీకు ఓపెన్ కేటగిరీలో పలానా కాలేజీలో సీట్ వచ్చింది, ఆ కాలేజీ నుండి వేరే కాలేజీకి మిమ్మల్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నాము, మీకు విల్లింగా లేదా, అంటే మీకు ఇష్టమా లేదా, మీరు ఇష్టపడితే పలానా కాలేజీలో సీటుకి మిమ్మల్ని ప్రమోట్ చేస్తాము, phase 1 తర్వాత మీరు దీన్ని మార్చుకునే వీలు లేదు అని ఒక ఆప్షన్ వాళ్ళకి కానీ విద్యార్థులకు ఇచ్చి ఉంటే బాగుంటుంది. ఇది ఎందుకు అడుగుతున్నానంటే ప్రాస్పెక్ట్స్ అండ్ గైడ్ లైన్స్లో డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఇచ్చిన టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఆ ప్రాస్పెక్ట్స్లోనే ఉంది retain to continue option. Retain to continue option వల్ల ఒక కాలేజీ నుండి వేరే కాలేజీకి ప్రమోషన్ అన్నమాట. మీరు అదే జాయిన్ అయిన కాలేజీలోనే ఉంటారా లేకపోతే వేరే కాలేజీకి వెళ్తారా స్లైడింగ్లో అనే ఆప్షన్ అన్నమాట దాని అర్థం. ఇక్కడ కూడా mrc reservation ఇచ్చే ముందుగా ఓపెన్ కేటగిరీలో విద్యార్థులకు మెరిట్ ప్రకారం ఏదైతే సీట్లు అలాట్మెంట్ అయ్యాయో ఆ విద్యార్థికి కూడా ఒక గౌరవం ఇచ్చినట్లుగా మీకు పలానా కాలేజీలో సీటు వచ్చింది, మిమ్మల్ని పలానా కాలేజీకి మీరిచ్చిన ప్రయారిటీ ప్రకారం స్లైడింగ్లో పంపాలనుకుంటున్నాము, దీనికి విల్లింగా కాదా, మీకు ఇష్టమా కాదా అని వాళ్ళని అడిగితే వాళ్ళు ఎస్ మాకు ఇష్టమే అంటే వాళ్ళని వేరే కాలేజీకి పంపండి. అతనికి ఇష్టం లేదంటే అతని కింద మార్కులు ఉన్న మరొక విద్యార్థికి అవకాశం వస్తుంది అన్నదే మా అభిప్రాయం. కాబట్టి విద్యార్థులందరికీ కూడా ఈ meritorious reservation కింద ఓపెన్ కేటగిరీలో సీటు వచ్చిన విద్యార్థులను బెటర్ కాలేజీకి ప్రమోట్ చేశారు. ప్రమోట్ చేసిన వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంకా బెటర్గా అంటే ఇంప్లిమెంటేషన్ ఎలా ఉండాలంటే ప్రతి విద్యార్థికి కూడా సౌకర్యంగా ఉండాలన్నది మా ఉద్దేశం.
రాజగోపాల్ రెడ్డి అన్న అభిప్రాయం ఏంటంటే చదువు అనేది ఇష్టంతో చదవాలి తప్ప కష్టంతో కాదు అనేది. అంటే ఏదైనా ఒక చేంజ్ చేసేటప్పుడు అభిప్రాయం తీసుకోవడంలో తప్పేంది అనేది నాకు కూడా ఆయన చెప్పిన దానికి భిన్నమైన అభిప్రాయం ఏం లేదు. బహుశా మీకు కూడా ఉండదు అనుకుంటున్నా. ఎందుకంటే మీరు ఆ పొజిషన్లో ఉండి, ఉదాహరణకు మీరు ఒక మంచి కాలేజ్ అని చేరింటారు, మీకు సంబంధం లేకుండా ఇంకో కాలేజీకి మీకు అలాట్ చేసింటారు అనుకోండి ఇప్పుడు mrc రిజర్వేషన్ల ప్రాతిపదికన, అప్పుడు మీకు ఆ కాలేజీ ఇష్టం ఉండదు, అప్పుడు మీరు ఎట్లా ఫీల్ అవుతారు?
ఇక్కడ మరో
అది మెయిన్ మీరు చెప్పదలుచుకుంది అదే కదా రాజగోపాల్ రెడ్డి గారు.
అవును సార్, ఇక్కడ ఏమంటే విద్యార్థులు ఏమంటున్నారంటే meritorious reservation దీని కింద ఆల్రెడీ మీరు పెట్టుకున్న ప్రియారిటీకే కదా ఇక్కడ అలాట్మెంట్ ఇచ్చారు, మీరు ముందుగానే వెబ్ ఆప్షన్లో ప్రయారిటీ పెట్టుకున్నారు కదా అని వాళ్ళు అంటారు. మనమేమంటున్నామంటే ప్రయారిటీ పెట్టుకుంటాము, కొంతమంది తల్లిదండ్రుల ఒపీనియన్తో ప్రయారిటీ పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది విద్యార్థుల ఒపీనియన్తో ప్రయారిటీ పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత phase 1 తర్వాత వాళ్ళు ప్రయారిటీని కూడా మార్చుకునే అవకాశం ఉంటుంది. మేము పలానా కాలేజీలోనే మేము ఉంటాము, ఇదే మాకు సాటిస్ఫై, వేరే కాలేజీకి వెళ్ళము అనే వాళ్ళు కూడా ఉంటారు.
అదే
దానివల్ల విద్యార్థుల ఒపీనియన్ ముందుగా ఒక్కసారి అడిగితే మంచిది కదా అన్నదే మన అభిప్రాయం సార్.
అది ఇంకా క్లారిటీ ఇచ్చినారని నేను అనుకుంటున్నా.